అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నది R K farmer ideas YouTube channel. ఈరోజు తేదీ పదకొండు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. అయితే ఈరోజు మనం ప్రగతి కాటన్ ఇండస్ట్రీ పెద్దకాపర్తికి రావడం జరిగింది. ఇక్కడ బండ్ల సంఖ్య వచ్చేసి మనం కాపీలో చూసుకోవచ్చు, సీరియల్ నెంబర్లు నలభై రెండు వరకు అయినాయి అనమాట. బండ్లు తక్కువగానే అయినాయి ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి పది నలభై అవుతున్నది. ఇంకో మనం చూసుకోవచ్చు, దాదాపు ఒక పది బండ్లు అన్లోడ్ అయిపోయినాయి మనకు కాటన్ ఇండస్ట్రీలో. ఇంకో చూసుకోవచ్చు, ఇంకో కాటన్ ఇండస్ట్రీ లోపల అన్లోడ్ అయిపోయినాయి.
ఒకరి పేరు రాయి.
ఇక్కడ ఇప్పుడు రైతులకు మంచి చూసింగ్లో బెస్ట్ పత్తి మిల్లు ఏదైనా ఉందంటే రైతుల రైతులకు మంచిగా ఉందంటే ఇది ఒక్కటే. దీని తర్వాతనే కతిమ మిల్లులు వస్తాయి. ధన్యవాదాలు.